గత ఎనిమిదేళ్లుగా పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల విద్యాధికారిగా పనిచేసి పదవీ విరమణ చేస్తున్న పెనుమల్ల ఛాయాదేవి సేవలు అందరికీ ఆదర్శనీయమని ధర్మారం ఎంఆర్ఓ ఎండి అరిఫుద్దీన్, పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జి డీఈఓ వాలక హనుమంత్ పేర్కొన్నారు. ధర్మారం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో ఎంఈఓ ఛాయాదేవికి పదవీ విరమణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ అరిఫుద్దీన్, జిల్లా ఇన్ఛార్జి విద్యాధికారి వాలుక హనుమంత్ హాజరయ్యారు. మొదటగా సరస్వతీదేవి చిత్రపటం ఎదుట జ్యోతి ప్రజ్వలన చేశారు. ఆ తర్వాత ఎంఈఓ ఛాయాదేవిపై తెలంగాణ జాగృతి జిల్లా కన్వీనర్ జాడి శ్రీనివాస్ పాడిన పాటను ఆవిష్కరించారు. అనంతరం పలువురు ఉపాధ్యాయులు ఛాయాదేవి దంపతులను శాల్వతో సత్కరించి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో కేవలం మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల వేతనంతో ఉపాధ్యాయ వృత్తిలో అడుగుపెట్టిన ఛాయాదేవి పలు ప్రభుత్వ పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయురాలు పనిచేసి మండల విద్యాధికారినిగా ఎనలేని సేవలను అందించారన్నారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి కోసం ఎంతగానో శ్రమించి విద్యార్థుల జీవితాల్లో చెరగని ముద్ర వేశారన్నారు. ఛాయాదేవి ధర్మారం మండలంలో విద్యారంగానికి ఎనిమిదేళ్ల పాటు సుదీర్ఘంగా అందించిన సేవలు గొప్పవని కొనియాడారు.
Let me roam your body.
Madam గారు చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా స్వభావం మంచి స్వభావం వారని వాళ్ళు వాళ్ళ కొలీగ్స్ చెప్తున్నారు. నేను దాన్ని ధృవీకరిస్తున్నాను. Really madam forty years service చేసి రిటైర్డ్ అవుతున్నారంటే ఈ వయసు ఈ అంటే ఫార్టీ ఇయర్స్ తర్వాత కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు. అంటే రెండు మూడు ఇంటర్వ్యూస్లో నాకు కూడా కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు. రియల్లీ I appreciate madam గారికి. వివిధ చోట పనిచేసిన వాళ్ళ మేదంతో పనిచేసిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినారంటే మేడం గురించి వాళ్ళ ఉదయంలో కొంచెమన్నా అది ఉన్నారు కాబట్టే వివిధ మండలాల నుంచి ఇక్కడ మేడంని కలుస్తానని చారు, ఈ ప్రోగ్రామ్కి వచ్చినారు.
సార్ నేను ఒకటే ప్లేస్ karimnagar దగ్గరలో పెట్టుకుంటాను, నెక్స్ట్ not willing ఇస్తా అన్నప్పుడు నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. మేడం మేడం మీరు ట్రాన్స్ఫర్ అయి వెళ్తారు కావచ్చు, అక్కడ ఒక సంవత్సరం పనిచేస్తారు కావచ్చు, కానీ ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘ కాలము ధర్మారం మండలం ఎడుకోటలో పనిచేసి చాలా మీరు అభిమాని పిల్లల అభిమాని తీసుకున్నారు కాబట్టి మీరు అదే పాఠశాలలో పనిచేసినంత బాగుంటుందని కూడా మేడం గారితో మాట్లాడడం జరిగింది. అయితే నలభై సంవత్సరాలు ఆయా పాఠశాల కేవలం చదువుకే అంకితం కాకుండా, ఒక కేవలం చదువు చెప్పడమే కాకుండా మేడం గారు ఏ పాఠశాలలో పనిచేసినా విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికే పనిచేసేవారు. చదువు చెప్పడమే కాకుండా విద్యార్థులను ఆయా రంగాల్లో కూడా పైకి తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసేవారు. ఒక కార్యక్రమం నెరవేరాలంటే ఏ ఒక్క వ్యక్తితో చేస్తే నెరవేరదు. ఆ పాఠశాలలో పనిచేస్తున్న వారు అందరి ఉద్యోగస్తులు, ఇది అటెండర్ నుంచి మొదలుకొని అధికారి వరకు అందరూ ప్రయత్నం చేస్తే తప్ప ఒక కార్యక్రమాన్ని సక్సెస్ కాదు.